హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన video collection Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని సంతోష్ రెడీమేడ్స్ నుంచి షాప్ నెంబర్ ఇరవై తొమ్మిది మనకి ఏ బ్లాక్లో ఉంటుందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి వైష్ణవి కాంప్లెక్స్ అడ్రస్ వచ్చేసరికి మనకి బస్ స్టాండ్ దాటిన తర్వాత ఫ్లైఓవర్ వస్తుంది. ఫ్లైఓవర్ ఎక్కి దిగిన తర్వాత మనకి వచ్చేసరికి అంటే కాళీమాత టెంపుల్, అలానే మనకి మెట్రో, అలానే మనకి వచ్చేసరికి బెస్ట్ ప్రైస్ ఇవన్నీ రావాలన్నమాట. బెస్ట్ ప్రైస్కి ఎదురుగా మనకి అంటే వైష్ణవి కాంప్లెక్స్ అని మీకు నేమ్ బోర్డు కనబడుతూ ఉంటుందండి. అందులో ఏ బ్లాక్లో మనకి సంతోష్ రెడీమేడ్స్ అనమాట. అండ్ వీడియోని అయితే ఎవ్వరు స్కిప్ చేయకండి. అండ్ సంతోష్ రెడీమేడ్స్ షాప్ నెంబరు ఇరవై తొమ్మిది ఏ బ్లాక్. అండ్ ఈ రోజు మేము ఏం కలెక్షన్ షేర్ చేయబోతున్నాం, అన్నీ కూడా మీకు మంచి మంచి న్యూ డిజైన్స్, న్యూ కలర్ కాంబినేషన్స్లో ఉన్నటువంటి లాంగ్ ఫ్రాక్స్, అలానే మనకి వచ్చరికి టూ పీస్ సెట్స్ అయితే ఉంటాయన్నమాట. వీడియోని స్కిప్ చేయకండి. సైజ్ ఎవరికి అండ్ సైజెస్ ఏంటనేది మాత్రం సర్ప్రైజ్ వీడియోలోనే స్టార్టింగ్లో చూద్దాము. అండ్ సింగిల్ కూడా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. సింగిల్స్ కాకుండా ఎవరైనా సెట్ వైజ్ తీసుకున్నా, ఏదైనా బల్క్గా తీసుకున్నా మీకు వచ్చేసరికి ప్రైస్ ఇంకా తగ్గిస్తామండి. ఇదైతే గమనించండి. కానీ first of all colour combinations గమనించండి, చాలా చాలా బాగుంది. విత్ మనకి అన్నీ కూడా ఆల్మోస్ట్ కాంబోస్ అనమాట. అంటే మనకి వచ్చేసరికి ఏదైనా ఒకటే డిజైన్లో మనకి సైజెస్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. ఫస్ట్ వచ్చేసరికి బ్లాక్ అండ్ మనకి ఫుల్ వర్క్ అండి. Neck, yoke part, waist part, dress full అంతా కూడా మనకి లక్నో థ్రెడ్ వర్క్ అనమాట. ఈ thread work very very strong ఉంటుంది. అండ్ మనకి కంప్లీట్ వాషబుల్ అనమాట. సైడ్ కూడా మనకి వచ్చేసరికి లేస్ వస్తుంది. And hands three by fourth hands, same lace మనకి హ్యాండ్స్ బార్డర్లో కూడా ఉంటుంది. అలానే మనకి వచ్చేసరికి బాటమ్ వైట్ కలర్ విత్ మనకి బాటమ్ ఎడ్జ్ పార్ట్ కూడా సెల్ఫ్ వర్క్ వస్తుంది. ఇంకొకసారి మీరు వర్క్ అనేది దగ్గర నుంచి వాచ్ చేయండి. ఇంతవరకు ఇంకా సైజ్ చెప్పలేదు కదా నేను. త్రీ టు సిక్స్ ఎక్స్ఎల్ అంటే three X L, four X L, five X L, six X L చెప్పాను కదా ఈరోజు సైజ్ స్పెషల్గా ఉంటుందని. ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ మంచి నావీ బ్లూ కలరు అండ్ మనకి గ్లాసీ ఆర్గంజా మెటీరియల్ అయితే వచ్చిందనమాట. అంటే జార్జెట్ ఆర్గంజా, ఫ్రంట్ అంతా ఫుల్ వర్క్, వెరీ క్లోజ్డ్గా చాలా హెవీగా ఉంటుంది. విత్ మనకంతా కూడా అంబ్రెల్లా ప్యాటర్న్, లోపల లైనింగ్ అనమాట. కింద కూడా మనకి వచ్చేసరికి ప్యాడెడ్ అనేది మనకి స్టిఫ్నెస్ కోసం అయితే ఇచ్చేసారు. విత్ మనకి హ్యాండ్స్ బార్డర్ కూడా మనకి ఫుల్ వర్క్ అయితే వస్తుంది. రియల్లీ నైస్ అండి. అండ్ ఫ్రంట్ పార్ట్ ఎంత హెవీగా ఉంటుంది అనేది ఒకసారి దగ్గర నుంచి కూడా చూపించాను. ఈ పీస్ కూడా three X L, four X L, five X L, six X L అనమాట. సో బ్యూటిఫుల్ డిజైన్ అండి. వేసుకుంటే ఆ లుక్కే వేరు బ్లూ అనేది. అండ్ మనకి వచ్చేసరికి ప్రైస్ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి వచ్చేసరికి రియాన్ మెటీరియల్ అండి. హెవీ రియాన్ సెల్ఫ్ వర్క్, వంకాయ కలరు విత్ మనకి మనకి ఫ్రంట్ అంతా కూడా చాలా లేసు అండ్ మనకి వచ్చేసరికి అంతా కూడా చాలా హెవీ మనకి ఒకసారి ఫ్యాన్సీ వర్క్ అయితే ఉంటుందన్నమాట. అండ్ మనకి బోర్డర్ కూడా ఫుల్ లేస్ అయితే వస్తుంది. ఆ లేస్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. అండ్ మనకి ఒకసారి బ్యాక్ సైడ్ రోప్స్ కూడా ఉంటాయి. అండ్ ఈ డిజైన్ కూడా మనకి వచ్చేసరికి three X L, four X L, five X L, six X L అవైలబిలిటీలో ఉంది. కంప్లీట్ వాషబుల్ అనమాట. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. కేవలం కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమే. ఎవరు మిస్ అవ్వద్దండి. Beautiful design.
వీడియోలో మీరు చూసిన డిజైన్స్ అన్నీ కూడా త్రీ టు సిక్స్ ఎక్స్ఎల్ అనమాట. And next and all over floral వచ్చి ఫ్రంట్ అంతా కూడా మనకి కాంట్రా కాంట్రాస్ట్ మెటీరియల్ మీద మనకి గోల్డెన్ గ్లాస్ మిర్రర్ వచ్చి బ్యాక్ సైడ్ రోప్స్ విత్ మనకి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్. అలానే మనకి కిందంతా కూడా ఇలా మనకి ఇంకా ఆల్ ఓవర్ మనకి వచ్చరికి ఇలా అంబ్రెల్లా ఫ్రాక్ అనమాట. ఈ డిజైన్ కూడా మనకి వచ్చరికి మెటీరియల్ అనేది మనకి రియాన్ మెటీరియలే ఉంటుందండి. అండ్ నిజంగా ఈ డిజైన్లో ఇంత ఫ్లోరల్ ఉంది కాబట్టి చాలా కొంచెం సన్నగా కనబడే, అంటే కొంచెం స్టౌట్ ఉండే వాళ్ళు కూడా, ఎందుకంటే మనం ప్లస్ సైజెస్ షేర్ చేస్తున్నాం కదా, స్టౌట్ ఉండే వాళ్ళు కూడా కొంచెం సన్నగా హైట్గా కనబడే ఛాన్స్ అయితే ఎక్కువ ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. సింగిల్ కూడా తీసుకోవచ్చు అనమాట. వీడియోని ప్లీజ్ ఫ్రెండ్స్ స్కిప్ చేయకండి. సో నేను చెప్తున్నది ఒకటే, వీడియోని తప్పకుండా అయితే లైక్ అయితే యాడ్ చేయండి. ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ ఖచ్చితంగా లైక్స్ అనేది ఎక్కువ పడే కొద్దీ మన యూట్యూబ్ ఛానల్ మన వీడియోని సజెషన్లోకి పంపిస్తుంది. ఎక్కువ మందికి పబ్లిక్కి సజెస్ట్ అయ్యిందంటే మనకి కొత్త కస్టమర్స్ యాడ్ అవుతారు అండ్ కొత్త వారికి కూడా మన వీడియో యూజ్ అవుతుందన్నమాట. ఇది వచ్చేసరికి వైట్ వన్ అంతా కూడా అంటే లైన్స్, సిల్వర్ లైన్స్, వన్ అంతా కూడా కట్ వర్క్ అనమాట. సో సూపర్ అండి. అండ్ ఇది కూడా మనకి contrast border, three layers border, మళ్ళీ ఫైనల్లీ ఒక లేయర్ అయితే ఉంటుంది. ఫ్రంట్ అంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ అండ్ మనకి వచ్చేసరికి ఫాయిల్ మిర్రర్ వర్క్ అయితే వస్తుందన్నమాట. రియల్లీ నైస్ అండ్ క్యూట్ అండి. త్రీ టు సిక్స్ ఎక్స్ఎల్, ఎందుకంటే కూల్ కలర్లో అనమాట. ఇటు డార్క్ కలర్లో షేర్ చేస్తున్నాం, అలానే కూల్ కలర్లో మీకైతే షేర్ చేస్తున్నాం. అండ్ మనకి ప్రైస్ వచ్చేసరికి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. అండ్ నెక్స్ట్ ఈ డిజైన్ మీరు గమనించారా? ఇందాక మనము జార్జెట్ ఆర్గంజా మెటీరియల్లో నావీ బ్లూ కలర్ మనం సెకండ్ వన్ షేర్ చేసాం. అందులోనే మనకి వచ్చేసరికి dark wine colour combination. Plus sizes వాళ్ళకి చక్కగా అంటే వెస్ట్ పార్ట్ నడుము దగ్గర కావచ్చు, అలానే యోక్ లెంత్ దగ్గర కావచ్చు, అలానే మనకి హ్యాండ్స్ దగ్గర కావచ్చు, మనకి పక్కాగా నీట్గా అంటే మనకి డ్రెస్ అనేది చక్కగా దిగుతుంది బాడీకి. అలానే మనకి చక్కగా మనకి లూజ్గా కూడా ఉంటుంది అనమాట. విత్ ఫ్యాబ్రిక్ కూడా కంఫర్టబుల్గా ఉంటుంది. సెట్ వైజ్ ఎవరైనా రీసెల్లింగ్ చేసుకుంటాను అంటే సేమ్ నెంబర్కి మీరు పర్సనల్గా కాంటాక్ట్ అయితే మీకు ప్లై ప్రైస్ అనేది ఇంకా కొద్దిగా తగ్గిస్తారు, గమనించండి. ఈ డిజైన్ కూడా three X L, four X L, five X L, six X L అవైలబిలిటీలో ఉందండి. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ మనకు వచ్చేసరికి మ్యాంగో ఆరెంజ్ ఎల్లో కలర్ అనమాట. ఇది ఫ్రంట్ అంతా కూడా ఫుల్ వర్క్ అండి, ఫుల్ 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 వర్క్ అనమాట. ఇది మనకి లెహరియా స్టైల్లో డిజైన్ అయితే వచ్చింది. కిందంతా కూడా మనకి ఫ్రాక్ లుక్ అయితే ఉంటుందన్నమాట. అండ్ కిందంతా కూడా మనకి సిల్వర్ గోటాపతి లేస్ అయితే మనకి సిల్వర్ సమోసా లేస్ అయితే ఇచ్చేసారు. ఇది మనకి మెటీరియల్ వచ్చేసరికి రియాన్ అండి. ఇందాక మనం చూసింది జార్జెట్ ఆర్గంజా అని చెప్పాను కదా, ఇది వచ్చేసరికి మనకి రియాన్ అనమాట. మళ్ళీ ఫ్రంట్ దగ్గర ఉన్నటువంటి వర్క్ అనేది మీకు జూమ్ అవుట్ చేసి చూపిస్తున్నాను, చక్కగా గమనించండి. సూపర్ బటన్ ప్యాటర్న్స్ కూడా చాలా బాగుంది. అండ్ రియల్లీ అండి, అంటే ఈ ఒక కలర్కి ఒక కలర్కి మనకి సంబంధం లేకుండా డిఫరెంట్ ఆఫ్ ప్యాటర్న్స్ మనం షేర్ చేస్తున్నాం, గమనించండి. Three X L, four X L, five X L, six X L price వచ్చేసరికి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్. అండ్ ఈ డిజైన్ కూడా చాలా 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 బ్యూటిఫుల్గా అయితే ఉందండి. యాష్ కలర్ విత్ మనకి వచ్చేసరికి పింక్ కలర్ కాంబినేషన్ ఫ్లోరల్ అనమాట. అండ్ కిందంతా కూడా మనకి లేస్ వర్క్ అయితే వచ్చింది విత్ మనకి హిప్ బెల్ట్ ఆల్సో అనమాట. అండ్ హిప్ బెల్ట్ కూడా మనకి ఫుల్ ఎంబ్రాయిడింగ్ మనకి వచ్చేసరికి స్టోన్ వర్క్ అయితే ఉంది. అండ్ రియల్లీ నైస్ అండి. ఇది మనకి మెటీరియల్ కూడా చాలా ఫ్యాన్సీ మెటీరియల్, బ్యాక్ సైడ్ కూడా మనకి థ్రెడ్డింగ్ ఆప్షన్ అయితే ఉంది. అండ్ ఇక్కడ నుంచి వచ్చేసరికి మీకు ప్రైస్ కూడా చేంజ్ అయింది. అంటే మనకి three X L, Four X L, five X L, six X L triple nine పడుతుంది. కింద మీకు వచ్చరికి లేస్ కూడా డ్రెస్కే మనకి అట్రాక్షన్గా ఉంటుంది. మనకి లోపల can can ఉంటుంది, మనకి లైనింగ్ ఉంటుంది అనమాట. ఇది మనకి రేయాన్ మెటీరియల్ అయితే కాదండి, గ్లాసీ ఆర్గంజా మెటీరియల్ అయితే వస్తుందన్నమాట. Glossy shining, just triple nine. ఇది వీడియోకి స్పెషల్ హైలైటెడ్ డిజైన్. వీడియో.